సంవత్సరం పాలన పూర్తయింది, బ్రహ్మాండం బద్దలైతా ఉంది, రైతులందరూ ఆనందంగా ఉన్నారు, పండగ చేసుకుంటున్నారు, మహిళలందరూ కూడా ఆనందంగా ఉన్నారు, వ్యవసాయ కూలీలు ఆనందంగా ఉన్నారు. ఈ రాష్ట్రం సస్యశ్యామలం అయిపోయింది, వెలిగిపోతా ఉందని చెప్పి కాంగ్రెస్ పార్టీ నాయకులు పండగలు చేసుకుంటా ఉన్నారు. ఈ పండగలు చేసుకుంటున్నటువంటి కాంగ్రెస్ నాయకులను ఈ వేదిక మించి అడగదలుచుకున్నాను, ఇచ్చిర్రా రైతు భరోసా చెప్పాలా? వచ్చిందా రైతు భరోసా? మహిళలకు రెండు వేల ఐదు వందల రూపాయలు వస్తున్నాయా? వ్యవసాయ కూలీలకు పన్నెండు వేల రూపాయలు వస్తున్నాయా? పిల్లగాళ్లకు నోటిఫికేషన్లు వచ్చినాయా? పెళ్లి పెళ్లి మండపంలో తులం బంగారం వచ్చి ఇచ్చిపోయిర్రా? మరి ఆరు గ్యారంటీలు అమలు చేయమని చెప్పి బీజేపీ లొల్లి చేస్తా ఉంటే నిన్న ఒక నాయకుడు పేపర్లో స్టేట్మెంట్ ఇచ్చిండు, ఖబర్దార్ కొండపల్లి శ్రీధర్ రెడ్డి భట్టి విక్రమార్క మీద మాట్లాడతావా అని ఇచ్చిండు. ఈ ఖబర్దార్ అనగానే ఇప్పుడు మాకు లాగులు దడిచిపోయి బీజేపీ నాయకులందరూ ఇంట్లుంటారా? భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు అంటేనే ఇలా ప్రజల సమస్యలకు పరిష్కారం కోసం పోరాడేటువంటి సైనికులం మేము. ఇంకొక ఆయన నేను ఇలా పత్రికల్లో చూసిన శ్రీధర్ రెడ్డి గల్లీ నాయకుడు అంటుండు. నేను నేను చెప్తున్న వాస్తవం, నేను గల్లీ నాయకుడిని. ఈ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం చేసినటువంటి హామీలన్నీ అమలైన దాకా గల్లీ గల్లీ తిరిగి కాంగ్రెస్ పార్టీ భరతం పట్టడానికి ఇలా ప్రజల పక్షాన నిలబడేటువంటి గల్లీ నాయకుడిని నేను ఈ సందర్భంగా చెప్తా ఉన్నా. మీరు చెప్తున్నటువంటి వాస్తవం ఉంది, గల్లీ నాయకునే నేను. భట్టి విక్రమార్క గారితోని చర్చించడానికి స్థాయి కావాలన్నట. ఆ స్థాయి ఏందో మీరు పేర్కొంటే మరి అది ఏం చదువుకోవాలా? వారిని అడగాలంటే వా ఏదైతే శాసనసభ ఎన్నికల సమయంలో ఆరు గ్యారెంటీలు ఇచ్చిరాయా అమలు చేయండి అని అడగా అడగాలంటే ఏమి స్థాయి ఉండాలనో ఇలా కాంగ్రెస్ నాయకులు చెప్పాలా. మీరు ఖబర్దార్ అనగానే భయ భయపడటానికి భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు ఇలా ఆషామాషి వ్యవహారం కాదు. ఇలా పన్నెండు వందల మంది పిలగాలను బలి తీసుకొని బరాబర్ అడుగుతాం భట్టి గారిని, బరాబర్ అడుగుతాం. ఇలా ఉప ముఖ్యమంత్రిగా ఉన్నావు, నాలుగు సార్లు గెలిచిండు మా నాయకుడు, మా నాయకుడిని పట్టుకొని అడుగుతారా అంటారు. అర్హత అట, ఏం అర్హత కావాలి? మీ నాయకుల్లాగా ఒక్క ఎకరం కూడా బారని జాలిముడి ప్రాజెక్టు మేము కట్టలే, మాతోని కాలేకపోయింది. ఇవాళ నాలుగు సం నాలుగు పర్యాయాలు ఇక్కడ శాసనసభ ప్రాతినిధ్యం వహించిన ప్రజల యొక్క అభివృద్ధి కార్యక్రమాలు ఏం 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 పొడగ తీసిర్రో ఇలా చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. వేదిక మీద నుంచి నేను అడుగుతా ఉన్నా, ఇలా చెప్పాలా? ఇలా నేను నిన్న చాలా విషయాలు చూసిన సోషల్ మీడియాలో, మొన్న భారతీయ జనతా పార్టీ కార్యక్రమం జరగంగానే ఇలా సోషల్ మీడియాల వేదికగా ఇలా మోడీ గారి దగ్గర నుంచి ఏమొచ్చినాయి, కేంద్రం దగ్గర నుంచి నిధులు ఏమొచ్చినాయి అని చెప్పి మాట్లాడుతా ఉన్నారు. ఇలా నాయకులకు కళ్ళుండి చూడలేని కపోతులని చెప్పి నేను చెప్తా ఉన్నా. ఇలా అంతో ఇంతో గ్రామాలలో పని అవుతుందంటే, ఆడబిడ్డలు పొల పొలాలకు పోయి పని చేసుకుంటున్నారంటే నరేంద్ర మోడీ గారు ఎన్ఆర్ఈజిఎస్ కింద ఇచ్చినటువంటి డబ్బులే తప్ప మీ జేబుల నుంచి మీ ఖజానాలు ఇచ్చింది ఏమి లేదనేటువంటి విషయం రాష్ట్ర ప్రభుత్వం పెద్దలు గమనించాల్సినటువంటి అవసరం ఉంది.
ఇలా రాష్ట్ర వ్యాప్తంగా భారతీయ జనతా పార్టీ మీ చేతిలో మోసపోయినటువంటి ఏదైతే బడుగు బలహీన వర్గాల ప్రజలు ఉన్నారో వాళ్ళ తరపున పోరాటం అనేది మీకు ఇలా కండ్ల మంటగా తయారైంది. అందుకనే ఇలా భట్టి గారి దగ్గర నాలుగు మార్కులు వేయించుకోవడం కోసం మీరు ఆయన భజన చేసి ఇలా చూసిర్రా మేము బీజేపీలను విమర్శించడం అంటే ఇలా మీకు అక్కడేమన్నా మీ పండగ అవుతుందని తప్ప ఇలా గ్రామాలలో పోతే ఆ రోజు ఎన్నికల సమయంలో మరి ఇన్ని హామీలు ఇచ్చారు కదా, రేపు గ్రామాలలో పోయి కాంగ్రెస్ నాయకులు ఏం ముఖం పెట్టుకొని ఓట్లు అడుగుతారో చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఇలా పూర్తి స్థాయిలో మోసం చేసిర్రు. ఇలా మొత్తం చెప్తున్నాడు. నిన్న నేను పత్రికలు చూసిన ఆరు గ్యారంటీలో నాలుగు గ్యారంటీలు అమలైపోయినాయట. ఏ గ్యారంటీ అమలైందో చెప్పాలా కాంగ్రెస్ నాయకులు. నేను ఇక్కడి నుంచి పోయిన తర్వాత మళ్ళీ ప్రెస్ మీట్ పెట్టమని అడుగుతున్నా. శ్రీధర్ రెడ్డి చెప్పిన దాంట్లో పొరపాట్లు ఏమున్నాయో చెప్పాలని చెప్పి అడుగుతా ఉన్నా. మిగతా రాష్ట్రాల గురించి మాట్లాడుతున్నారు, మిగతా రాష్ట్రాల గురించి మీకు ఏం తెలుసు? దేశం కాదు ప్రపంచమంతా నరేంద్ర మోడీ గారి వైపు చూస్తా ఉంది. తెలంగాణలో ఏం పాడుపడ్డది? ఇలా మీ మాటలు నమ్మి ఓట్లు వేసినందుకు మీరు ఏం చేసిర్రు? కర్ణాటకలో తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ బూటకపు మాటలు నమ్మి ఓట్లు వేసినందుకు ఇలా పూర్తి స్థాయిలో మోసం చేస్తే అమ్మ ఈ కర్మ మనకొద్దురా బాబు అని మహారాష్ట్రలో గెదిమిర్రు, హర్యానాలో గెదిమిర్రు, ఉరికించి కొట్టిర్రు. నిన్న మన చూసిన నల్ల చట్టాల గురించి మా